హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను అమెజాన్లో రైస్ కుక్కర్ బుక్ చేశాను. ఏ ఏ ఏ కంపెనీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మీ ముందే. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. పానాసోనిక్ రైస్ కుక్కర్ అయితే బుక్ చేశాను. స్టీల్ది, stainless steel. రావట్లేదు. రివ్యూస్ చాలా చూశాను, అల్యూమినియం దాంట్లో వంటలు చేసుకోవద్దు అని. అసలు యాక్చువల్గా స్టీమ్ రైస్ కుక్కరే వాడొద్దు, కానీ బిజీ షెడ్యూల్లో మనం వాడక తప్పదు కదా. ఇదైతే పానాసోనిక్ రైస్ కుక్కరు. ఇది ఎన్ని litres? One point eight litres one point eight litres one K G of rice. ఇది S R G eighteen Panasonic stainless steel. ఏమొచ్చినా ఇందులో బౌల్స్, ప్యాకింగ్ చాలా స్ట్రాంగ్గా వేశారు. బ్రోచర్ వచ్చింది, ఎలా కుక్ చేసుకోవాలి అని. స్టీల్ ప్లేట్ వచ్చింది, బాగుంది. ఓన్లీ సింగిల్ స్టీల్ బౌ బౌల్ వచ్చింది, చాలా వెయిట్ ఉంది. ఇందులో కప్పు, క్వాంటిటీ ఆఫ్ రైస్కి కప్పు, ఒక స్పూన్ వచ్చింది. బౌల్ మాత్రం చాలా క్వాలిటీగా ఉంది. ఇది ఇందులో ఒక స్టీల్ ప్లేట్ వచ్చింది, స్టీమర్ ప్లేట్. బాగుంది, చాలా బాగుంది.
ఇది వచ్చి స్టీల్, పైన కూడా స్టీల్ కోటెడ్ తోటే వచ్చింది. కంప్లీట్ స్టీల్ మెటీరియల్ అంతా యూజ్ చేశారు. చాలా వర్తీగా అనిపించింది, నచ్చింది. చాలా రోజులు రివ్యూ చూసి అట్లీస్ట్ హెల్త్ కాపాడుకోవడం కోసం స్టీల్ దాంట్లోనైనా కుక్ చేసుకొని తిన్నాము అని అనుకున్నాను, అందుకే బుక్ చేసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి అమెజాన్లో five nine double zero five nine double జీరోకి ఓకేనా? మీకు ఇది నచ్చిందా? నచ్చినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. Thank you అండి. ఇలా దీంట్లో వంటలు ఎన్ని చేస్తానో ఆ వంటలు కూడా మీకు చూపిస్తాను. Okay, bye.